నమస్కారం. నిన్న జరిగినటువంటి సంఘటన ఏంటంటే, వికారాబాదు గవర్నమెంట్ హాస్పిటల్ లోపల మా కేసీఆర్ గారు యాభై పైచిలుకు అన్నటువంటి టెస్టులు ఫ్రీ చేయడం జరిగింది. ఫ్రీ చేయాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు పెట్టడం జరిగింది. ఆ ఫ్రీ అవన్నీ టెస్టులు అనేది చేస్తలేరని ఆంధ్రజ్యోతి పేపర్ లోపల మొన్న రావడం జరిగింది. దాన్ని పరామర్శించడానికి మన మెతుకు ఆనంద్ సార్ మాజీ ఎమ్మెల్యే గారు పోవడం జరిగింది. మేము అందరం పోవడం జరిగింది. పోతే దాని మీద నిన్న మన టౌన్ ప్రెసిడెంట్ అయినటువంటి సుధాకర్ రెడ్డి గారు అంటుర్రు, ఇంతకుముందు ఏం చేసిండ్రు, ఏం వర్కులు చేసిండ్రు, మీ మీ మీరు మేము ఇది చేసినాం అది చేసినామని అంటుర్రు. మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక వికారాబాద్కు మనకు చిరకాల వాంఛ అయినటువంటి వికారాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్ చేయడం జరిగింది కేసీఆర్ గారి పుణ్యమాని. వికారాబాద్కు మెడికల్ కాలేజు రెండు వందల పైచిలుకు పెట్టి మెడికల్ కాలేజ్ చేయడం జరిగింది. వికారాబాద్ లోపల సుందరీకరణంగా కలెక్టర్ ఆఫీస్ కానీ, కలెక్టర్ ఆఫీసు వికారాబాద్ లోపల మున్సిపాలిటీ లోపల రోడ్ డివైడ్ రోడ్డు మధ్యలో ఉన్నటువంటి అనంతగిరి నుంచి ఎన్నపల్లి వరకు, ఎన్నపల్లి మన జగజీవనరావు నుంచి ఆ కొత్తగడి వరకు రోడ్డు రోడ్డు కోసం ముప్పై కోట్లు తేవడం జరిగింది. ఏం వీళ్ళంటారు ఏది చేయలేరు. మేము మా మా ఎమ్మెల్యే గారు ఇచ్చినటువంటి అరవై కోట్ల ఫండ్ను దాన్ని టీయూఎఫ్ఐడిసిని దాన్ని ఆర్ఎన్బికి కొన్ని ఇక్కడ కొన్ని ఇవ్వడం జరిగింది. దాన్ని చేంజ్ చేసి మేము తెచ్చినామని నిన్న అంటున్నారు చైర్మన్ గారి దగ్గర. అదంతా తెచ్చిందంతా మా మాజీ ఎమ్మెల్యే గారు దాన్ని ఏదో డైవర్ట్ చేసి మేము తెచ్చినామని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మేమనేది ఏంటంటే మీరు పనులు చేసి చూపించ చూపించండి. ఒకటి అన్న మేము అది వస్తుంది ఇది వస్తుంది అంటే అట్లా లెక్క కాదు. మేము చేసినాం మస్తు మా మేము పైచిలుక మన వికారాబాద్ లోపల బ్రిడ్జ్ కూడా మన మాజీ ఎమ్మెల్యే గారి మా పేరు లోపల రావడం జరిగింది. అది పని చేయడం పని చేసి చెప్పండి. దాన్ని ఇది వస్తుంది అది వస్తుంది అంటే మేము చెప్పేది ఏంటంటే పని చేసి చెప్పండి. ఒకటి అది లేదు ఇది లేదు ఇది చేయలేము అది చేయలేము అని అనకుండా అని మేము మీకు సలహా ఇస్తున్నాం.
పత్రికా మిత్రులకు నమస్కారం. నిన్న గతంలో అంటే ఒక రెండు రోజుల ముందు వచ్చిన ఒక పత్రికా ప్రకటనకు స్పందించి తన బాధ్యతగా మాజీ ఎమ్మెల్యే గారు నిన్న వికారాబాద్లోని ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. అక్కడున్న సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నంలో భాగంగా ఆయన సందర్శించి ఇక్కడి సమస్యలు ఉన్నాయని చెప్పి అధికార పార్టీ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోదామని పత్రికల ముందు మాట్లాడిన దానికి అధికార పార్టీ నాయకులు ఎంబడే ఉలిక్కిపడి ప్రెస్ మీట్ పెట్టి ఈరోజు మాజీ ఎమ్మెల్యే గారిని విమర్శించడం జరుగుతుంది. ఈరోజు ప్రజలు మీకు అభివృద్ధి చేయమని మీకు అధికారం ఇచ్చారు. ప్రతిపక్ష బాధ్యతగా ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే బాధ్యత ప్రతిపక్ష నాయకులది ఉంటుంది. కాబట్టి ప్రతిపక్ష నాయకులు ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినప్పుడు అధికార పార్టీలో ఉన్న నాయకులు, అధికారంలో ఉన్న ఎమ్మెల్యే గారు కానీ స్పీకర్ గారు కానీ ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకు పోవాలి తప్ప అది విడిచిపెట్టి ప్రతిపక్ష నాయకులు వాళ్ళని విమర్శిస్తేనే ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారు అనుకుంటే వాళ్ళు పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఈరోజు ఏదో మా మీద మీరు అత్యుత్సాహంతో ఇట్లా ప్రెస్ మీట్లు పెట్టి విమర్శిస్తుండొచ్చు. రానున్న రోజుల్లో ప్రజల దగ్గరికి పోతే ప్రజలు నిలదీస్తారు. కాబట్టి మా బాధ్యతగా ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. కాబట్టి ప్రజా సమస్యలపైన స్పందించి ఈరోజు అధికార పార్టీకి, ప్రభుత్వానికి ఈ సమస్యలు నివేదిస్తున్నాం. కాబట్టి సదుద్దేశంతో అది తీసుకొని ఆ సమస్యలు పరిష్కరించే దిశగా ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. లేక లేక మా ప్రాంతంలో స్పీకర్ అయిండు, ఆయన ఆధ్వర్యంలో అభివృద్ధి అవుతుందని ఆశిస్తున్నారు. కానీ సంవత్సరం నుంచి చూస్తూ ఉంటే మనకు ఎక్కడ అభివృద్ధి అనేది కనబడతలేదు. ఇంకా మీకు టైం ఉంది, ఆ టైంలోనన్నా మా ప్రజలు ఆశించిన ఫలితాలు చూపిస్తారని ఆశిస్తున్నాం. ఈ ప్రాంతం అభివృద్ధి కోసం నిరంతరం పోరాడే బాధ్యత మాకున్నది కాబట్టి పోరాడతాం. ఇట్లాంటి ప్రెస్ మీట్లకు, వార్నింగ్లకు భయపడే సమస్య.